హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనము. సైన్యములకు అధిపతియు ఇజ్రాయేలు యొక్క దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింపజేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము అని మీరు చెప్పుకొనుచున్నారే, ఈ మోసకరమైన మాటలు ఆధారం చేసుకొనకుడి. అలాగనక మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరుచుకొని ప్రతివాడు తన పొరుగు వాని ఎడల తప్పక న్యాయము జరిగించి పరదేశులను తండ్రి లేని వారిని విధవరాండ్రను బాధింపకయు ఈ చోట నిర్దోషి రక్తము చిందింపకయు మీకు కీడు కలుగజేయు అన్యదేవతలను అనుసరింపకయు నుండిన ఎడల ఈ స్థలమున తమకు
నిత్యముగా నుండుటకై.
పూర్వకాలమున నేను మీ పితరులకు ఇచ్చిన దేశమున మిమ్మును కాపురముంచుదును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి కొన్ని మాటలను మరి దేవుడు మనతో సెలవిస్తున్నాడు అన్నమాట. మరి ఆ మాటలు మనం చూసుకున్నట్లయితే మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, మరి నేను ఈ స్థలాన్ని మిమ్మల్ని నివసించడానికి మీ మార్గాలను మీ క్రియలను దిద్దుకోండి. ఈ స్థలం యెహోవా ఆలయం, ఈ స్థలం యెహోవా ఆలయం, ఈ స్థలం యెహోవా ఆలయం అని మీరు చెప్పుకొనుచున్నారే, ఈ మోసకరమైన మాటలు ఆధారం చేసుకొనకుడి అని మరి దేవుడు సెలవిచ్చాడు. అలాగే ఇంకొన్ని మాటలు కూడా దేవుడు సెలవించడం జరిగిందనమాట. మరి ఆ మాటలు చూసుకున్నట్లయితే మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నేను ఈ స్థలాన మిమ్మల్ని నివసింపజేయడానికి మీ మార్గాలను మీ క్రియలను దిద్దుకోండి అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అంటే మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, మీరు పరలోక రాజ్య వారసులు అవ్వడానికి మీ మార్గాల్ని మీ క్రియల్ని దిద్దుకోమని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి మరి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నా బిడ్డలారా, ఇప్పటికైనా మీ మార్గాలను మీ క్రియలను దిద్దుకొని నా వైపు తిరగండి, అప్పుడు పరలోక రాజ్య వారసులు అవుతారు. లేకపోతే నరకాగ్నిగుండానికి వెళ్తారు, మీరు నరకాగ్నిగుండానికి పాత్రలు అవుతారు. ఇప్పటికైనా మీ మార్గాన్ని నా వైపు తిప్పుకోండి, మీ క్రియలను నా వైపు తిప్పుకోండి, నేను మీకు కృప చూపించే దేవుడను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అలాగే దేవుడే సెలవిస్తున్నాడంటే, ఈ స్థలం యెహోవా ఆలయము, ఈ స్థలం యెహోవా ఆలయము, ఈ స్థలం యెహోవా ఆలయము అని మీరు చెప్పుకొనుచున్నారే, ఈ మోసకరమైన మాటలు ఆధారం చేసుకున్నప్పుడు అంటే మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మరి ఈ స్థలం అంటే ఏ స్థలం అంటే మరి హృదయం దేవుని ఆలయం అని చెప్పుకొనుచున్నారే, ఈ ఈ ఈ హృదయం దేవుని ఆలయం అని చెబుతున్నారే కానీ ఈ మోసకరమైన మాటలు మీరు చెబుతూ మిమ్మల్ని మీరే ఈ మోసకరమైన మాటలు ఆధారం చేసుకోకండి. ఈ స్థలం దేవుడి ఆలయం అంటే నాలో దేవుడు ఉన్నాడు అనే వాటి చేత మీరు అలాంటి ఆ మోసకరమైన మాటలను ఆధారం చేసుకోకండి. అది అబద్ధం. నేను మీలో లేను. నేను మీలో ఉన్న ఎడల శాంతి సమాధానాలు నేను మీలో ఉంటాయి. నేను మీలో ఉన్న ఎడల మీరు అబద్ధం ఆడరు, నాకు ఇష్టానుసారంగా బ్రతుకుతారు. మీరు నాకు ఇష్టానుసారంగా బ్రతుకుతారు, తప్పుడు పని చేయరు నేను మీలో ఉన్నట్లయితే అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుని మాటను ఆలకించండి ఫ్రెండ్స్. మరి దేవుడు ఏం సెలవిచ్చాడో అందరూ విన్నారు కదా. మరి ఇలాంటి మోసకరమైన మాటలు ఆధారం చేసుకుని వాకండి, నేను మీలో లేను మరి దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఇప్పటికైనా మీ క్రియలను దిద్దుకోండి ఫ్రెండ్స్. మరి మీ మార్గాన్ని దేవుని వైపు తిప్పుకోండి ఫ్రెండ్స్. మరి మీ క్రియలను దేవునికి ఇష్టానుసారమైనవిగా చేయండి ఫ్రెండ్స్. అప్పుడు దేవుడు మీలో ఉంటానని సెలవిస్తున్నాడు. అప్పుడు నిజంగానే దేవుని ఆలయం అయ్యిద్ది మీ హృదయం అని ఆయన మరి సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అలాగే దేవుడే సెలవిస్తున్నాడంటే, అలా గనక మీ మార్గాలను మీ క్రియలను మీరు యథార్థంగా చక్కపరుచుకొని ప్రతివాడు తన పొరుగు వాని ఎడల తప్పక న్యాయం జరిగించి, మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి నేను మీలో ఉన్నట్లయితే న్యాయాన్ని జరిగిస్తారు. అలాగే పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాండ్లను బాధింపకయు, ఈ చోట నిర్దోషి రక్తము చిందింపకయు, మీకు కీడు కలుగజేయు అన్య దేవతలను అనుసరింపకయు నుండి ఎడల. మరి ఇంకో మాట కూడా మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. అదేంటంటే, నేను మీలో ఉన్న ఎడల పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాండ్లను బాధింపకుండా ఉంటారు మరి దేవుడు సెలవిస్తున్నాడు. మరి మీరు ఎవరిని బాధ పెడుతున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. మరి దేవుడు మీతో ఏం సెలవిస్తున్నాడంటే, వారు నాకు మొర పెడతారు, అప్పుడు నేను వారి బాధను చూసి వారి పక్షాన నిలబడతానని కూడా మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుని మాటను ఆలకించండి. నేను మీలో ఉన్న ఎడల మీరు ఇలాంటి పనులు చేయరు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే మరి నిర్దోషి రక్తం చిందింపకయు అంటే చాలామంది అమాయకుల్ని చాలామంది బలి చేస్తా, వాళ్ళకి అన్యాయాలు చేస్తా, తప్పుడు పనులు చేస్తా, ఏదో తప్పుడు వాటికి వాళ్ళని బలి చేస్తూ ఉంటారు. మరి దేవుడు సెలవిస్తున్నాడు మీతో ఏంటంటే, అలా ఉండదు, మీరు అలా ఉండకూడదు, మీరు అలా ఉండరు. నేను మీలో ఉన్న ఎడల మీరు ఇట్లాంటి చేయవాకండి నా బిడ్డలారా. మీరు అప్పుడు మీరు ఇలాంటివి చేసి ఉన్న ఎడల మీరు నా రాజ్య వారసులు కాలేరు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అలాగే మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మీకు కీడు కలుగజేయు అన్య దేవతలను అనుసరింపకయు. మరి దేవుడు సెలవిస్తున్నాడు, మరి మీకు కీడు కలుగజేస్తాయి అన్య దేవతలు, వాటిని అనుసరింపకయు ఉండండి అని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీలో దేవుడు ఉన్న ఎడల మరి విగ్రహారాధన పరంగా మరి ఎలాంటి వాటిని పూజింపక చివరికి మరి కొన్ని ఉంటాయి, అవి దేవుళ్ళు అనిపించుకో బడవు, కానీ వాటికి భయపడతా ఉంటారు. అయ్యో ఏమన్నా జరిగిద్దేమో, అదేమన్నా జరిగిద్దేమో అని అనుకుంటూ ఉంటారు. అలా అనుకోకండి. దేవుడు మీతో ఏం సెలవిస్తున్నాడంటే అన్య దేవతలను మీరు పూజింపకుండా ఉంటారు అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి అనుసరింపకుండా ఉంటారు అని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. మరి చాలామంది వాటిని పూజించరు కానీ వాటిని అనుసరిస్తూ ఉంటారు. అంటే చాలామందికి మీకు తెలియదు ఏంటంటే అన్య దేవతలు అంటే ఒక పైకి ఆ విగ్రహారాధన ఒకటి చాలామందికి కనబడింది. మరి దేవుడు సెలవిస్తున్నాడు ఏంటంటే నాకంటే ఏది ఎక్కువగా ఎంచుతారో అది విగ్రహారాధనే, అది అన్య దేవతే, అది నాకు వ్యతిరేకమైంది. మీలో ఎవరికి మొదటి స్థానం ఉండిద్దో, నాకు తప్ప మీలో ఎవరికి మొదటి స్థానం ఉండిద్దో, మరి మీరు ఉండిద్దో, నాకు తప్ప వేరే వారికి ఎవరికైనా మీకు మొదటి స్థానం ఉన్న ఎడల మరి మీరు అన్య దేవతలను అనుసరిస్తున్నారు, జాగ్రత్త మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. అలాగే మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే ఈ స్థలమున తమకు నిశ్చయముగా నుండుటకై పూర్వకాలమున నేను మీ పితరులకు ఇచ్చిన దేశమును మిమ్మల్ని కాపురం ఉంచుదును. మరి ఇంకో మాటను కూడా దేవుడు సెలవిస్తున్నాడు ఏంటంటే మీ పూర్వకాలాన నేను మీ పితరులకి చెప్పినట్లుగా నేను ఈ స్థలాన మిమ్మల్ని కాపురం ఉండనిచ్చేదను. మరి ఈ మాటను ఆత్మీయంగా చూసుకున్నట్లయితే మరి దేవుడు సెలవిస్తున్నాడు, నేను ఆ సమయాన నేను ఈ భూమి మీదకి వచ్చినప్పుడు రక్తాన్ని చిందించినప్పుడు నేను వాగ్దానం చేసినట్లుగా, అనగా నేను మీతో వాగ్దానం చేసినట్లుగా నేను మిమ్మల్ని నా రక్తంతో కడిగాను, పరిశుద్ధులుగా చేశాను, మీరు పరలోక రాజ్యాన్ని మీకు అనుగ్రహిస్తున్నాను, పరలోక రాజ్యానికి రండి అని చెప్పి నేను మీతో చెప్పినట్లుగా మరి మీ పితరులతో నేను చెప్పినట్లుగా మరి నేను చేస్తాను. మీరు ఇట్లా దేవునికి నాకు ఇష్టానుసారంగా బ్రతికితే, లేక మీరు నాకు ఇష్టానుసారంగా బ్రతకకపోతే పరలోక రాజ్య వారసులు కాలేరని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఉన్నవి అన్నీ మరి దేవునికి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ మరి ఇట్లాంటివి ఏం చేయక, అంటే అన్యాయం చేస్తూ నిర్దోష రక్తాన్ని చిందిస్తూ ఇంకా చాలా తప్పుడు పనులు చేస్తూ ఉంటే మరి పరలోక రాజ్య వారసులు కాలేరని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు సెలవిస్తున్న మాట విన్నారు కదా, మరి దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి, పరలోక రాజ్య వారసులు కాలేరంట మీరు. మరి ఇట్లాంటివి చేస్తూ ఉంటే మరి ఇలాంటివి చేయవాకండి, అప్పుడు తప్పక పరలోక రాజ్య వారసులు అవుతారు నా బిడ్డలారా అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడి మాటను ఆలకించండి ఫ్రెండ్స్. మరి మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమున్న దేవా, నీ బిడ్డలతో సూటిగా మాట్లాడావు, అందును బట్టి స్తోత్రములు తండ్రి. ఈ బిడ్డలు దేవా నాయన నీ వాక్యంలో రాయబడినట్లుగా తప్పుడు పనులు చేయగా దేవా నీకు ఇష్టానుసారంగా బ్రతకాలి తండ్రి. దేవా ఎవరికి అన్యాయం చేయకూడదయ్యా, అబద్ధాలు ఆడకూడదయ్యా. దేవా నీకు తప్ప వేరే వాళ్ళకి మొదటి స్థానం ఇవ్వకూడదయ్యా. వారి హృదయాల్లో దేవా నువ్వు చెప్పినట్లుగా వాళ్ళు ప్రవర్తించి దేవా నాయన నీ రాజ్య వారసులయ్యే కృపను పొందుకునే కృపని వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నానయ్యా. దేవా ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ దేవా అలాగే ఈ భూలోకంలో ఉన్న వారందరూ దేవా నిన్ను నమ్ముకొని బాప్తీసం తీసుకొని దేవా నాయన రక్షణ పొందుకుని వారై దేవా మారు మనసు పశ్చాత్తాపం పొంది బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకుని వారై దేవా ఇలాంటి క్రియలన్నింటినీ అనుసరించి దేవా పరిశుద్ధాత్మతో బాప్తీసం పొందుకొని దేవా పరలోక రాజ్య వారసులయ్యే కృపను దయచేయమని వేడుకుంటూ యేసునామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి. ఆమేన్. మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీరే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎవరైనా ఉన్నారా? నేను మీ కొరకు చిన్న ప్రార్థిస్తాను, చిన్న ప్రార్థన చేస్తాను. పరలోకమున దేవా నాయన వీరికి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో నాకు తెలియదు, కానీ వీరికి నీ కృప చూపించాయా. ఇక నుండి వారు నీకు ఇష్టానుసారంగా బ్రతుకుతామని నీకు వాగ్దానం చేసి దాని మీద నిలబడి దేవా నాయన ఆ కష్టాలు ఆ శోధనల నుండి బయటపడి దేవా నీతో చెప్పినట్లుగా వారు జీవించేటట్లు కృప చూపించాయా. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలియదు, కానీ నువ్వే వారికి కృప చూపించాయా. యేసునామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి. ఆమేన్. మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి మరి ఇంగ్లీష్లో చెప్పడం జరుగుతుంది, 6305960089. మరి దేశం కోడ్ వచ్చేసరికి 91. మరి దాని పక్కన ఉంది కదా 6305 అని, అది తెలుగులో చూసుకున్నట్లయితే 6305 అని. మరి ఆ నెంబర్కి కాల్ చేయండి. మరి ఏ నెంబర్కి కాల్ చేయాలో చెప్పడం జరిగింది కదా. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.